వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పద్దాక ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడో ప్రత్యేకమైన కార్యక్రమాలప్పుడో తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు ఎమ్మెల్యే కార్యాలయంలో ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా స్థానిక ప్రజల నుంచి అభ్యర్థులు తీసుకుని వాటిలో కొన్ని పరిష్కారం అయ్యే సమస్యలు ఉంటాయి కొన్ని పరిష్కారం కాని సమస్యలు ఉంటాయి పరిష్కారం అయ్యే సమస్యల్ని ముఖ్యంగా శాసనసభ్యుడిగా నా పరిధిలో ఉండి పరిష్కారం అయ్యే సమస్యలు పరిష్కారం చేస్తూ ప్రభుత్వ పరంగా పరిష్కరించాల్సిన సమస్యల్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ ప్రజాదర్బార్ కార్యక్రమానికి వెళ్ళి ఇక్కడ ఒక సమస్య చెప్తే ఖచ్చితంగా సమస్య పరిష్కారం అవుతుంది అన్న నమ్మకాన్ని ప్రజల్లో పెంపొందించే విధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యువ నేత నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని మాట ఇస్తున్నాను ముఖ్యమంత్రి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా యువనేత జాతీయ ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది ఎందుకంటే నిత్యం కూడా ప్రజలకు అందుబాటులో ఉంటూ అటు పద్దెనిమిది గ్రామాల్లో ఇరవై ఆరు డివిజన్లో నేను కానీ అదేవిధంగా ఎమ్మెల్యే గారు కానీ మిగతా పార్టీ నాయకులు ఎప్పటికప్పుడు చెబుతున్నప్పటికీ ప్రత్యేకంగా ఈ ప్రజా దర్బారు కార్యక్రమం చేయాలా ఎందుకంటే పార్టీ నాయకులకు కూటమి నాయకులకు తెలుగుదేశం పార్టీ జనసేన బీజేపీ నాయకులకు అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా టైం ఉండాలా టైం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఏదైతే మా అధినేతలు భావించారో దానిలో భాగంగా ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయంలో అటు ప్రజలకు ఇటు కూటమి నాయకులకు ప్రజలకు కూటమి నాయకులకు ఉదయం పది నుంచి పన్నెండు గంటల దాకా ప్రతి వారం కూడా ప్రజా దర్బారు కార్యక్రమం ఉంటుంది ఎమ్మెల్యే గారు ఉంటే ఎమ్మెల్యే గారు ఉంటారు నేను కానీ పార్టీ నాయకులు కానీ అందరం కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేయగలిగినవి ఏమేమి ఉన్నాయో చూసుకుని అవన్నీ కూడా చేయడమే లక్ష్యంగా ఈ ప్రజా దర్బార్ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆ ఈ ప్రభుత్వంలో అటు సంక్షేమం ఇటు అభివృద్ధి ప్రత్యేకంగా అభివృద్ధి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ సంవత్సరం ఎనిమిది నెలల కాలంలో కూడా ఎంత అభివృద్ధి చెందో చూస్తున్నాం అయితే చాలా పెద్ద నియోజకవర్గం ఇంకా కూడా సమస్యలు చాలా ఉన్నాయి చాలా అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది దానిలో భాగంగానే అన్ని సమస్యలకి పరిష్కార వేదికగా ఈ ప్రజా దర్బార్ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిలవబోతుందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ ఎవరికి ఎప్పుడు ఏదున్నా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నిత్యం అందుబాటులో ఉంటాం ఉదయం నుంచి దాకా నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ పార్టీ నాయకులు కానీ అందరూ కూడా అందుబాటులో ఉంటున్నారు అది కాకుండా ప్రత్యేకంగా మా పార్టీ అధినేతలు అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఆదేశాల మేరకు ప్రత్యేకంగా దీన్ని తీసుకున్నాం అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించి విజన్ యాక్షన్ ప్లాన్ అనే కార్యక్రమం కూడా తీసుకున్నారు దానికి సంబంధించి ఆర్డీఓ గారి ఆఫీసులో కూడా సపరేట్ ఆఫీస్ ఒకటి ఉన్నారు దానికి సంబంధించి ఐదారు మంది కూడా వర్క్ చేస్తూ ఉన్నారు దానిలో భాగంగానే కార్యక్రమం తీసుకున్నాం దీంట్లో వచ్చి అర్జీలు పరిశీలించి ఏమేమి చేయగలం ఏమేమి చేయలేము కూడా రిటర్న్ వారికి ఫోన్ ద్వారా కూడా అదేవిధంగా లేకుంటే తెలియజే వాట్సాప్ మెసేజ్ ద్వారా కూడా తెలియజేస్తామని దీన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను